అత్యంత అర్హుడు. విక్రమాదిత్యుడు బేతాళుణ్ణి మళ్లీ పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ దెయ్యం నవ్వింది. ప్రియమైన రాజా, నన్ను మళ్ళీ మళ్ళీ లాగడం నీకు విసుగు తెప్పిస్తుందని నేను అనుకుంటున్నాను అని అది అంది. రాజు మౌనంగా ఉన్నాడు. ఆ దెయ్యం కొనసాగించింది. సరే, నేను నీకు మరొక కథ చెబుతాను. అది నీ విసుగును దూరం చేస్తుంది అని చెబుతూ బేతాళుడు కథ ప్రారంభించాడు. అనగనగా కనౌజ్ రాజ్యంలో ఒక చాలా పవిత్రమైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి విద్రుమ అనే యువ కుమార్తె ఉండేది. ఆమె ముఖం చంద్రుడిలా ఉంటుందని, ఆమె చర్మం కరిగిన బంగారు రంగులో ఉంటుందని ప్రజలు చెప్పుకునేవారు. విద్రుమ చాలా అందంగా ఉండేది. అదే పట్టణంలో ముగ్గురు విద్యావంతులైన యువ బ్రాహ్మణులుండేవారు. వారంతా ఆమెను ప్రేమించేవారు. వారు పలుమార్లు ఆమె తండ్రి దగ్గరకు వెళ్లి పెళ్లి విషయం అడిగారు. కానీ బ్రాహ్మణుడు వారందరినీ తిరస్కరించాడు. ఒకరోజు విద్రుమ చాలా అనారోగ్యానికి గురైంది. ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆమెను కాపాడడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు, కానీ ఫలితం లేకుండా పోయింది. ఆమె తన అనారోగ్యం కారణంగా చనిపోయింది. ఆమె మరణంతో ఆ ముగ్గురు యువ బ్రాహ్మణులు చాలా నిరాశ చెందారు. వారు రోజులు తరబడి ఏడ్చారు మరియు చివరకు ఆమె జ్ఞాపకార్థం తమ జీవితాలను అంకితం చేయాలని నిర్ణయించుకున్నారు. మొదటి బ్రాహ్మణుడు సమాధి దగ్గర ఒక గుడిసె కట్టాడు. ఆమె బూడిదతో ఒక మంచం తయారు చేసుకుని రోజులు భిక్షాటనతో గడుపుతూ రాత్రిళ్ళు ఆ బూడిద మంచంపై నిద్రించేవాడు. రెండవ బ్రాహ్మణుడు విద్రుమ ఎముకలను సేకరించి వాటిని గంగలో ముంచాడు. ఆ తర్వాత నక్షత్రాల కింద గంగ తీరానే జీవితం గడిపాడు. మూడవ బ్రాహ్మణుడు సన్యాస జీవితాన్ని ఎంచుకున్నాడు. అతడు ఊరూరుగా తిరుగుతూ భిక్ష అడిగి ఆశ్రయం కోరుతూ జీవించాడు. ఒకరోజు అతడు ఒక గ్రామాన్ని సందర్శిస్తున్నప్పుడు ఒక సామాన్య వ్యాపారి అతన్ని తన ఇంట్లో రాత్రి గడపడానికి ఆహ్వానించాడు. వారు రాత్రి భోజనానికి కూర్చున్నప్పుడు ఆ చిన్న అబ్బాయి చాలా గట్టిగా ఏడవడం ప్రారంభించాడు. అతని తల్లి ఎంత శాంతపరచడానికి ప్రయత్నించినా అతడు ఏడుస్తూనే ఉన్నాడు. చివరకు ఆ మహిళకు విసుగొచ్చింది. ఆమె తన కొడుకును పట్టుకుని పొయ్యిలోకి విసిరింది. బాలుడు వెంటనే బూడిదగా కాలిపోయాడు. ఈ సంఘటనకు ఆ యువ బ్రాహ్మణుడు భయపడ్డాడు. కోపంతో వణుకుతూ తాను తినబోయే పాత్ర దగ్గర నుంచి లేచి, నిర్దోష శిశువును చంపే మీరు ఎంత క్రూరులు! ఈ ఇంట్లో భోజనం చేయడం నాకు మహాపాపం అవుతుంది అని అన్నాడు. వ్యాపారి అతని కాళ్లపై పడుతూ, ఓ మహాసన్యాసి, మమ్మల్ని క్షమించండి. ఏ క్రూరత్వమూ జరగలేదని మీరు చూసేలా నేను నా కుమారుణ్ణి తిరిగి ప్రాణాలలోకి తెస్తాను అని వేడుకున్నాడు. తర్వాత అతడు ఒక చిన్న మంత్రగ్రంథం తీసుకుని మంత్రాలు జపించాడు. అప్పటికే బూడిదలోంచి ఆ బాలుడు సజీవుడై లేచాడు. ఆ అద్భుతం చూసి బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయాడు. తన కళ్ళను నమ్మలేకపోయాడు. అప్పుడే అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతని ఆతిథేయుడు నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆ బ్రాహ్మణుడు మంత్రగ్రంథాన్ని దొంగిలించి తన ఊరికి బయలుదేరాడు. అతనికిప్పుడు ఒకే సంకల్పం, విద్రుమన్ తిరిగి ప్రాణాలతో తెచ్చుకోవాలి అని. కాని దానికి ఆమె బూడిద ఎముకలు అవసరం. అతడు సమాధి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ మిగిలిన రెండు బ్రాహ్మణుడు జీవిస్తున్నారు. సోదరులారా, నేను విద్రుమను తిరిగి ప్రాణాలతో తెచ్చే మార్గం కనుగొన్నాను. అందుకు ఆమె బూడిద ఎముకలు అవసరం అన్నాడు. వారిద్దరూ ఆనందంతో వాటిని తీసుకొచ్చి అతని ముందు ఉంచారు. మూడవ బ్రాహ్మణుడు మంత్రాలు జపించడం ప్రారంభించాడు. మరియు త్వరలోనే విద్రుమ తన బూడిదలోంచి లేచింది. ఆమె గతంలో కంటే మరింత అందంగా కనిపించింది. ముగ్గురు బ్రాహ్మణులు ఆనందంలో మునిగిపోయారు. కానీ వెంటనే వారందరూ ఆమె భర్తగా ఎవరుండారనో అనే వాదనలో పడ్డారు.
ఇంతవరకు చెప్పి బేతాళుడు ఆగి రాజును అడిగాడు. ఓ రాజా, చెప్పు చూద్దాం, ఆమె భర్తగా ఎవరు అత్యంత అర్హులు? విక్రమాదిత్యుడు చెప్పాడు, మొదటి బ్రాహ్మణుడు. బేతాళుడు చిరునవ్వు చిందించాడు. మూడవ బ్రాహ్మణుడు మంత్రం జపించి ఆమెకు ప్రాణం పోశాడు. అది తండ్రి చేయవలసిన విధి. రెండవ బ్రాహ్మణుడు ఆమె ఎముకలను కాపాడాడు. అది కుమారుడు చేసే విధి. కాని మొదటి బ్రాహ్మణుడు ఆమె బూడిద మంచంపై నిద్రించాడు. అది నిజమైన ప్రియుడు చేసే పని. కాబట్టి అతడే విద్యుమ భర్తగా అత్యంత అర్హుడు అని అన్నాడు విక్రమాదిత్యుడు. బేతాళుడు, నీవు చెప్పింది సరైనదే చెప్పి బేతాళుడు మళ్లీ మర్రి చెట్టుకు ఎగిరిపోయాడు.